సీఎం ద్రోహ బుద్ధి సుప్రీంకోర్టు సాక్షిగా బట్టబయలైందని ఆరోపించారు మాజీ మంత్రి హరీష్ రావు. విచారణ అర్హత లేని పిటిషన్ వేసి ఏపీ ప్రభుత్వం అక్రమంగా నిర్మిస్తున్న పోలవరం నల్లమల సాగర్కు తెలంగాణ ప్రభుత్వం పూర్తి స్థాయిలో సహకరిస్తుందని విమర్శించారు. బీఆర్ఎస్ హయాంలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు విషయంలో రైతులతో రిట్ వేయించి మరీ ఏపీ ప్రభుత్వం ప్రాజెక్టుకు స్టే సాధిస్తే ఇక్కడి కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఉద్దేశపూర్వకంగానే విచారణ అర్హత లేని పిటిషన్ వేసి తెలంగాణకు తీరని అన్యాయం చేసిందని ఆరోపించారు. ఈ మాత్రం దానికి ఉత్తమ్ కుమార్ సూటు బూటు వేసుకుని ఢిల్లీ దాకా వెళ్లాలా అని ప్రశ్నించారు. సివిల్ సూట్ ఫైల్ చేస్తామని తెలంగాణ ప్రభుత్వం చెప్పడం అంటే పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టు కట్టుకోవడానికి ఏపీకి గడువు ఇవ్వడమేనని స్పష్టం చేశారు. ఏపీ తెలంగాణతో పాటు మహారాష్ట్ర, కర్ణాటక వాదనలు కూడా వినడం అనేది ఏళ్లు గడిచినా ముగియని కథే అని అన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. బలహీనమైన రిట్ వేసి సంక్రాంతి పండుగ సందర్భంగా రేవంత్ రెడ్డి చంద్రబాబుకు గురుదక్షిణ చెల్లించుకున్నాడని విమర్శించారు. గురుదక్షిణ కోసం తెలంగాణకు ద్రోహం చేస్తుంటే బీఆర్ఎస్ చూస్తూ ఊరుకోదని, తప్పకుండా పోరాటం చేస్తామని హరీష్ రావు వెల్లడించారు.